ప్రైవేట్ హాస్పిటల్స్ దందాలో దిమ్మ తిరిగే కోణమిది. అడ్డగోలు బిల్లులతో జనానికి వాతలు పెట్టడం మనకు తెలిసిన విషయమే. కానీ సర్కార్ ఖజానా కూడా చిల్లు పెడుతున్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్. రోగాలు లేకున్నా రోగులు లేకున్నా చికిత్స చేస్తున్న బాగోతం తెలంగాణ సీఎంఆర్ఎఫ్ స్కామ్లో బయటపడింది. ఇరవై ఎనిమిది ప్రైవేట్ ఆసుపత్రులు ఫేక్ బిల్లులతో డబ్బులు తీసుకున్నట్టు తాజా దర్యాప్తులో వెలుగు చూసింది. ఎలాంటి వైద్యం చేయకపోయినా చేసినట్టుగా బిల్లులు పెట్టి డబ్బులు నొక్కేశారు. ఈ ఆసుపత్రులు చేసిన ఫోర్జరీ, చీటింగ్ పై ఆరు ఎఫ్ఐఆర్లు, పదిహేడు కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్, ఖమ్మం జిల్లాలో చెరో పది హాస్పిటల్స్ పై కేసులు పెట్టారు. నల్గొండ జిల్లాలో మూడు, కరీంనగర్, మహబూబాబాద్లో రెండు ఆసుపత్రులు, వరంగల్ జిల్లాలో ఒక ఆసుపత్రిపై కేసు నమోదైంది. నలుగురిని అరెస్ట్ చేశారు సిసిఎస్ పోలీసులు. ఈ కుంభకోణంలో దళారుల ప్రమేయం ఎంత, ఈ ముఠాల వెనుక ఉన్న సూత్రధారులెవరు అనేది తేల్చేందుకు రంగం సిద్ధమైంది. ఈ స్కామ్లో ప్రైవేట్ ఆసుపత్రుల్లోని ఉద్యోగుల్ని, నిర్వాహకుల్ని విచారించేందుకు ప్రత్యేక బృందాల్ని సిఐడి రంగంలోకి దించింది. సమగ్ర దర్యాప్తు తర్వాత కుంభకోణంలో సూత్రధారులు, పాత్రధారుల్ని అరెస్ట్ చేసి కటకటాలకు పంపే ప్రయత్నాల్లో సిఐడి ఉంది. దర్యాప్తు పూర్తయితే పదుల సంఖ్యలో నిందితులు కటకటాల పాలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ బాగోతం తొలుత మంచిర్యాల జిల్లాలో ఏడాదిన్నర క్రితం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత ఖమ్మం, నల్గొండ జిల్లాలోనూ ఇదే తరహా మోసాలు జరిగినట్టు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో సీఎంఆర్ఎఫ్ వర్గాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు క్రమంలో అందర్నీ ఆశ్చర్యపరిచే విషయాలు వెలుగులోకి వచ్చాయి.